హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనం సండే స్పెషల్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇది పైన క్రంచీగా లోపల జ్యూసీగా భలే బాగుంటుంది. నేనైతే డొరాడో తీసుకున్నా. మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ ఫిష్, అంటే ఈ సైజు ఉంటే మనకు ఫ్రైకి చాలా బాగుంటుంది. ముక్క మందం కూడా ఇంత ఉండాలి. ఇక్కడ నేను ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా నీళ్ళు ఒడిచిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నా. అవి 1 కేజీ తీసుకున్నా. శుభ్రం చేసినవి కేజీ పీసెస్కి మనము మసాలా రెడీ చేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ పసుపు, ముప్పావు టీ స్పూన్ కారము, ఒక 3 పచ్చిమిర్చి తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు ఉంటే మీరు పచ్చి కరివేపాకు తరుగు కూడా తీసుకోండి. అదేవిధంగా 1 టీ స్పూన్ ఉప్పు, half tea spoon pepper powder, 2 tea స్పూన్ల వంట నూనె. ఇక్కడ రైస్ రిచ్ కానీ సన్ఫ్లవర్ కానీ ఏదైనా తీసుకోండి. మరి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా నిమ్మరసం ఒక లెమన్ది తీసుకుంటే సరిపోతుంది. Half teaspoon red chilli flakes, homemade garam masala 1 teaspoon. ఇది ఎలా చేయాలో నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, తప్పకుండా చూడండి. మనకు మసాలా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అప్పుడే మనము పట్టించే ఫిష్ పీసెస్కి మసాలా బాగా అంటుతుంది. చూడండి, ఇది మరీ మందంగా ఉంటే బాగుండదు. ఇలా ఈ మాత్రంతో మనము మసాలా పట్టించుకోవాలి. మొత్తం మనం తీసుకున్న పీసెస్ అన్నింటికి ఇలా మసాలా పట్టించిన. ఇక్కడే అసలైన టిప్పు, ఇది సూజీ రవ్వ, అంటే సన్న రవ్వ ఉప్మా రవ్వ. మనము 1 టీ స్పూన్ అవసరమవుతుంది కేజీకి. అంటే హాఫ్ టీ స్పూన్ ఒకవైపున ఇలా పల్చగా స్ప్రింకిల్ చేయాలి. ఇలా చేస్తే మనకు మసాలా ఆయిల్లో విడిపోదు, అంతే. అందులోనూ పైన క్రంచీగా వస్తుంది. అదేవిధంగా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మరొక హాఫ్ టీ స్పూన్ ఇలా పల్చగా స్ప్రింకిల్ చేయండి, అంతే. మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ ఆరబెట్టిన తర్వాత షాలో ఫ్రై చేయండి, లేదంటే 10 to 15 minutes అయినా సరిపోతుంది. అయితే మనము ఫ్రై చేయడానికి మాత్రం ఇలా వెడల్పాటి ప్యాన్ తీసుకొని దాంట్లో మొదట 5 to 6 tea spoons oil వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేడయ్యాక ఇలా ప్యాన్కి సరిపడా పీసెస్ని మనము వేసుకోవాలి. వెంటనే కదపకుండా మనము ఒక 2-3 నిమిషాల తర్వాతనే పీస్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అయితే మనకి ఇది లైట్ ఆరెంజ్ కలర్ వస్తానే మనం టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ వేడికే కరెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, మనము ఒక 3 నిమిషాల తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకున్నాం. ఇలా సూజీ రవ్వ వేసుకున్నందువల్ల మనకు పైన బాగా క్రంచీగా ఉంటుంది. అంతే. ఇలా మనం తీసుకున్న పీసెస్ని ఒక కేవలం 6 to 7 మినిట్స్లో మనము ఇలా ఫ్రై చేసుకోవచ్చు. అయితే ఆయిల్ విడిపోయి అంటే డ్రాప్స్ పడిపోయిన తర్వాతనే అలా టిష్యూ ఉన్న పేపర్లో వేసుకుంటే అంతో ఇంతో ఉన్న ఆయిల్ కూడా టిష్యూ పేపర్ లాగేస్తుంది. ఇక మసాలా రెండో వాయి వేసేటప్పుడు మాత్రం ఆయిల్లో ఏదైనా మసాలా ఉంటే అది తీసివేసి అవసరమైతే మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉన్న పీసెస్ని ఇలా రెండు వైపులా కాల్చుకోవడమే. నేను అన్నీ మీడియం పార్ట్లోటివి తీసుకున్నా, తలా తోక పులుసుకు వాడుకున్నాం, అది మీ ఇష్టం. ఇలా మనము రెండు వైపులా పర్ఫెక్ట్గా కుక్ చేసుకున్నాం. ఇది లెమను తర్వాత ఆనియన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇది వెజ్ కర్రీస్కి సైడ్ డిష్గా పప్పుచారు లేదంటే పప్పు దాల్ ఇలా ఏది చట్నీలు కానీ ఏవైనా చేసి మనం ఇలా సైడ్ డిష్గా చేసుకున్నా కూడా సండే స్పెషల్కి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సండేకి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మీకు ఎలా అనిపించిందో లైక్ అండ్ కామెంట్ ద్వారా తెలియజేస్తారు కదా. బాయ్.